ఈరోజు ఆకుతోటపల్లిలో వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక జిల్లా కమిటీ సమావేశం జరుపుకోవడం జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా జిల్లా వ్యాప్తంగా ఆరు నియోజకవర్గాల కమిటీలు ఏర్పాటు చేయటం అనేది జరిగింది. ఈ ఆరు నియోజకవర్గాల్లో చురుకుగా పాల్గొన్న నారాయణ రెడ్డి గారు విషయంలో చాలా వరకు జిల్లా వ్యాప్తంగా చర్చ జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ సమావేశంలో మూడు కర్తవ్యాలు తీసుకోవటం జరిగింది. వాటిలో ప్రధానమైంది రేపు రాష్ట్ర నాయకత్వం హంద్రీనీవా మొదటి దశ, రెండో దశలో వర్కులు ఎంతవరకు పూర్తి అయినాయి, దానికి కేటాయించిన బడ్జెట్ ఎంత, దాని ద్వారా వస్తున్న నీళ్లు వాటా ఎంత, వాళ్ళు చెప్పిన నీళ్లు ఇస్తున్నారా లేదా అనే అంశాన్ని రేపు పరిశీలన చేయబోతున్నాం. దాని తర్వాత ప్రధానమైంది కూటమి ప్రభుత్వం ఈ మధ్య కాలంలో బాగా దాడులు పెంచుతూ ఉంది. ఇది స్వార్థపూరితంతో చేస్తున్నటువంటి దాడులు. ఈరోజు నారాయణ రెడ్డి గారు చెప్పినట్టు నారాయణ రెడ్డి గారికి అసలు సిఐ ఎందుకు పిలిపిస్తున్నాడో ముందు సమాధానం చెప్పాలా ప్రజలకు. దేనికోసం పిలిపిస్తున్నావు? ఇది ల్యాండ్ సమస్య అయితే కోర్టు ద్వారా పరిష్కారం కావాలి. నువ్వు కోర్టు కాదు, రక్షణ. రక్షణ కల్పించాల్సిన బాధ్యత నీది. ఎవరిదైతే ఒరిజినల్ ఉందో వాళ్ళకి కల్పించాలి. అది పోయి నకిలీ వాళ్ళకు నువ్వు సపోర్ట్ చేస్తూ డబ్బు ఇస్తే ఊరికి అయిపోతావా? ఏడు లక్షల రూపాయలు ఇస్తే నువ్వు ఊరికనే ఉంటావా? మరి డబ్బు ఇవ్వకపోతే నువ్వు పని చేయవా? నీకు జీతం ఎందుకు ఇస్తున్నట్టు? అందుకనే సిఐ గారు ఈ విషయంలో క్లారిటీ ఇవ్వాలి. ప్రజలు డబ్బులు ఇస్తే ఏదైనా చేస్తావు, డబ్బులు ఇవ్వకపోతే టార్చర్ పెడతావా, తప్పుడు కేసులు బనాయిస్తావా? బాగా ఆలోచించుకోమని చెప్తున్నాం. ఇదే జరిగితే సిఐ పోలీస్ స్టేషన్ దగ్గర మా వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కమిటీ నీ స్టేషన్ ముందు నిరాహార దీక్షలు చేపట్టాల్సి వస్తుంది, గుర్తించుకోమని చెప్తున్నాం. ఎస్పీ గారు దయచేసి సిఐ గారి పైన తక్షణం చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మీకు మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
అప్రజాస్వామ్య పద్ధతిలో పనిచేస్తున్నటువంటి పోలీస్ అధికారులు, కింద అధికారులు ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే ప్రజలు తిరగబడతారు, ప్రజా సంఘాలు తిరగబడతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకనే మా నారాయణ రెడ్డి గారి యొక్క ఆస్తి విషయంలో సరైన నిర్ణయాలు తీసుకొని న్యాయబద్ధమైన అంశంలో మీరు పని చేయకపోతే మేము ఎంతటి ఉద్యమానికైనా ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.